నా కొండ కోట నీవే, నా తోడు నీడ నీవే, నీ చల్లని కరుణ ఉంటే.
ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
Praise the Lord. ప్రభునందు ప్రియులారా, దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులతో మాట్లాడుతున్న మాట, లేక ఆయన బోధ వింటున్న వారితో మాట్లాడుతున్న మాట, ఈ రోజున నీతో నాతో కూడా ఆ మాట మాట్లాడుతూ ఉంది. ఏమని? ద్రాక్షవల్లిని నేను, మీరు తీగలు, ఎవడు నాయందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలిస్తాడటండి. దేవునికి స్తోత్రం. ఒకసారి మళ్ళా ఆ వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
నిలిచియుండును, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
Praise the Lord. ఎంత గొప్ప మాట అండి. యేసు ప్రభు వారి కోరిక ఏంటంటే మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. కుటుంబంలో భర్త, భార్య, బిడ్డలు, లేక నీ వ్యాపారం, లేక నీ ఉద్యోగం, లేక నీ యొక్క చేస్తున్నటువంటి పని అన్నిట్లో అభివృద్ధి పొందాలి. లేక నీ చదువులో, నీ వ్యాపారంలో నువ్వు వృద్ధి చెందాలి. అలాగనే ఉండిపోకూడదు. ఎక్కడేసో గంగలంటే అక్కడే అందట. అలా కాకుండా దేవుని ఉద్దేశం ఏంటంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. హల్లెలూయా. దేవుని కోరిక క్రైస్తవుడుగా, లేక ఒక దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వేమవ్వాలి తెలుసా? ఫలించాలని యేసయ్య కోరుకుంటున్నాడు. దేవుని ఉద్దేశం ఏమై ఉంది? ఫలించాలి. వాక్యం చూస్తే ఆదికాండం 1:22 అంటాడు, మీరు ఫలించండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదికాండం 1వ అధ్యాయము 28లో మాట్లాడుతున్నాడు దేవుడు.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఆదము అవ్వతో మాట్లాడుతున్నాడు. ఆదమా, ఓ అవ్వ, మీరు ఫలించాలి, మీరు విస్తరించాలి, భూమిని నిండించాలి, భూమిని లోపరుచుకోవాలి. మనం లోబడిపోకూడదు. పాపానికో, వ్యసనానికో, త్రాగుడుకో, జూజానికో, ఈ లోక అలవాట్లకో మనం లోబడిపోయి దాసులు అవ్వకూడదని దేవుని ఉద్దేశం. మనం ఏమై ఉండాలంటే రాజులమై ఉండాలి. మనం ఏమై ఉండాలంటే అధికారమై ఉండాలి. మనం ఏమై ఉండాలంటే దీవించబడాలి.
ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో వాక్యం చెప్తోంది, మిమ్మల్ని తలగా చేస్తానని దేవుడు చెప్పాడు. పైవారుగా చేస్తానన్నాడు, అప్పిచ్చేవారుగా చేస్తానన్నాడు దేవుడు. అప్పు చేయవు కానీ అప్పిస్తావు. నువ్వు కింద వాడుకుంటావు, తలగా ఉంటావు. నువ్వు క్రింద వాడుకుంటావు, నువ్వు పైవాడుకుంటావు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు, ఆయన ఉద్దేశం ఎంత మంచిది. కనుక మనం ఆయనలో ఎప్పుడు ఫలిస్తాం, ఎప్పుడు దీవించబడతాం, ఎప్పుడు వరదిల్లుతామంటే ఆయనలో నిలిచి ఉండాలి. ఎక్కడ నిలవాలండి? యేసు ప్రభులో. అనగా మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని పరిశుద్ధాత్మ నింపబడి దేవుని సహవాసమందు, దేవుని సన్నిధి యందు మనం నిలిచినప్పుడు ఫలిస్తాం. అందుకే అంటాడు దావీదు అంటాడు, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను. హల్లెలూయా! ఎంత మంచి మాట. దావీదుకి ఇష్టం ఏంటంటే దేవునితో ఉండడం. దావీదుకి ఇష్టం ఏంటంటే దేవుని సన్నిధితో ఉండడం. దావీదుకి ఇష్టం ఏంటంటే దేవుని సహవాసంలో ఎదగడం దావీదుకి ఇష్టం. అందుకని దావీదుని దేవుడు ఆశీర్వదించాడు, అందుకని దావీదుని వర్ధులు చేశాడు. కారణం ఏమనగా దావీదు దేవుని ప్రేమించినవాడు, దావీదు దేవునిలో బాగా నడిచినవాడు, దావీదు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినవాడు కనుక దావీదుని దేవుడు వర్ధులు చేశాడు. ఎంతగానో దావీదుని దేవుడు దీవించాడు. కారణం ఏమనగా వాక్యం తెలియజేస్తుంది. ఓ పిల్లరా, ఓ వాక్యం చూసినట్లయితే చూడండి ఒకసారి 23వ కీర్తనలో ఒక చక్కని మాట ఉంది. నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుతుంది అన్నాడండి. పిల్లరా, దేవుని అభిషేకం పొందినటువంటి దావీదు, దేవుని ఆత్మ పొందినటువంటి దావీదు, దేవుని ఆత్మను పొందుకున్నటువంటి దావీదు మాట్లాడుతున్నాడు. నూనె అనగా పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. గిన్నె ఆయన హృదయం, ఆయన హృదయం పరిశుద్ధాత్మతో నింపబడింది కనుక దావీదు వర్ధిల్లుతున్నాడు, దావీదు దీవించబడుతున్నాడు. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఎవడు నాయందు నిలిచి ఉండునో నేను వాడిని బహుగా ఫలింపజేస్తాను. చూడండి వాక్యం చూద్దాము. యోహాను 15వ అధ్యాయము 2వ వాక్యం చూసినట్లయితే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరెక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
హల్లెలూయా. మనలో కొన్ని ఉంటాయండి పనికిరాని తీగలు, దురలవాట్లు, చెడ్డ అలవాట్లు, రకరకాల వంటి దేవునికి నచ్చిన వంటి క్రియలు మనలో ఉంటాయి. అవి ఎప్పుడు తీసివేయబడతాయి అంటే యేసు ప్రభువుని మన హృదయంలో చేర్చుకున్నప్పుడు మనలో ఉన్న పాపం, దురలవాట్లు, త్రాగుడు, జూజం, ఇంకా కొన్ని చెడ్డ అలవాట్లు, ఇవన్నీ మనలో ఉంటాయి. పనికిరాని తీగలివి.
పనికిరాని తీగలివి. ఇవన్నీ యేసు ప్రభువారు తొలగిస్తారు, కట్ చేస్తారు, క్షమిస్తారు. పనికిరాని తీగలని కట్ చేసి, పనికిరాని తీగలని తీసివేసి మనల్ని ఏం చేస్తారండి? ఆయన పవిత్రుడుగా చేస్తాడు ఆయన. హల్లెలూయా. ప్రభు అంటాడు, మీరిప్పుడు ఈ మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారని యోహాను 15లోనే ప్రభు వారితో చెప్పాడు. కనుక ఈ వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, చూడండి, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరెక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
హల్లెలూయా. ఫలించే ప్రతి తీగను యేసయ్య కోరుకుంటున్నాడు. ఏమని? మరి ఎక్కువగా ఫలించాలి. దేవుణ్ణి కొన్ని తలాంతులు ఇస్తాడు. పాట పాడే తలంతు, పరిచర్య చేసే తలాంతు, లేనట్లయితే ఆతిథ్యమిచ్చే తలంతు, లేక చర్చిలో పరిచర్య చేసే తలాంతు, ఇక ఇలాంటి ఎన్నో తలాంతులు దేవుడు నీకు ఇస్తాడు. ఈ తలాంతులు ఏం చేయాలంటే వాడుకోవాలి. ఈ తలాంతుల్ని మనం ఉపయోగించాలి. అప్పుడు ఏమవుతావు తెలుసా? నువ్వింకా వర్ధిల్లుతావు. పాట పాడే తలాంతైనా, లేనట్లయితే చర్చిలో పరిచర్య చేసే తలంతైనా, లేనట్లయితే నీవు ఏ తలంతైనా నువ్వు ఉపయోగించుకున్నప్పుడు నీ జీవితంలో వర్ధిల్లుతావు. ఎప్పుడు అయితే ఇదిగో ఫలించే ప్రతి తీగను మరెక్కువగా ఫలింపవాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రార్థనలో దిగజారిపోయావా? లేక ఉపవాసం ఉండేదని ఉపవాసం చేయలేకపోతున్నావా? దేవునికి బాగా కానుకలు ఇచ్చేదానివి ఇవ్వలేకపోతున్నావా? దేవుని పరిచర్య బాగా చేసేదానివి చేయలేకపోతున్నావా? సేవలో ఎంతగానో ముందుకు పరిగెత్తేవాడివి, పరిగెత్తేదానివి ఇప్పుడు నువ్వు ఓటమి, నీకున్న నిరాశ వల్ల, కొన్ని సమస్యల వల్ల కృంగిపోతున్నావా? లేనట్లయితే కుటుంబంలో నీ కుటుంబ జీవితంలో విఫలమైపోయావు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావు, లేక కుటుంబంలో అనేక సమస్యలతో నలిగిపోతున్నావు. ఆ విషయంలో నలిగిపోతూ దేవుని యొక్క పరిచర్యలోనికి, దేవుని యొక్క సేవలో కొనసాగలేకపోతున్నావా? లేక దేవుని యొక్క సన్నిధికి వెళ్ళలేకపోతున్నావా? వాక్యం వినలేకపోతున్నావా? ప్రార్థన చేయలేకపోతున్నావా? లేక ఇదివరకు వల్ల నువ్వు ప్రభువులో ఇదివరకంటే బాగా దిగజారిపోయావా? ఒకసారి మనం సరి చేసుకుందాం. సరి చేసుకుని అడుగుదాం, ప్రభువా నాలో పనికి రాని తీగల్ని తీసివేయి ప్రభువా. అవి నీలో ఉంటే దేవుడికి ఇష్టడు కాలేవు, అవి నీలో ఉంటే నీ ఫలించలేవు, తీసివేసుకో. దురాలోచనలు, చెడు తలంపులు, చెడు స్నేహాలు. వాక్యం చెప్తుంది, దుష్టులా ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక అని వాక్యం చెప్తుంది. దుష్టులు ఆలోచన చొప్పున నడవకూడదు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు. మరి ఏం చేయాలి అక్కడ? యెహోవా ధర్మశాస్త్రనందు ఆనందిస్తూ దివారాత్రులు ఆ వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడని 1వ కీర్తనలో మనం చూస్తున్నాం. Praise the lord. వాక్యం చూద్దాం. 15వ అధ్యాయము 4వ వచనం. యోహాను 15:4 వచనం.
నా యందు
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ఏమండి, అభివృద్ధి పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏమండి, దీవించబడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎలా దీవించబడాలి, ఎలా వర్ధిల్లాలి అని ఆలోచన చేస్తే యేసు క్రీస్తు నందు మనం ఉండాలి. యేసు క్రీస్తులో మనం నిలిచి ఉండాలి. ప్రార్థన యందు, వాక్యమందు, మందిరానికి వెళ్ళే విషయంలోనూ, దేవునికి కానుక ఇచ్చే విషయంలోనూ, దేవుని సేవకులకి సహకారంగా ఉండే విషయంలోనూ మనం నిలిచి ఉన్నప్పుడు దేవుని సంబంధమైన ప్రతి కార్యక్రమంలో కూడా మనము ఎడతెగక ఉన్న ఆ తదుపరి యేసు ప్రభు వారు మనల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
Praise the Lord. మనం కొన్ని పొందలేం, ఆశపడతాం, ప్రార్థిస్తాం, జరగవు, రావు, దొరకవు, పొందుకోలేం. ఎందుకు తెలుసా? మనం యేసు ప్రభువులో లేవు. రెండోది, ఆయన మాటలు మనలో లేవు. అనగా ఆయన వాక్యం మనలో లేదు. ఆయన మాటలు మనలో ఉంటే, ఆయన వాక్యం మనలో ఉంటే ప్రభు అంటున్నాడు, మీకేది ఇష్టమో అడుగుడి, అది ఇస్తాను. Praise the lord. దేవునికి ఇస్తా. ఎంత మంచి దేవుడు అండి, ఎంత మంచి దేవుడు. ఆయన కోరుకున్నదల్లా ఏంటంటే ఆయన మాట వినాలని, ఆయనతో ఉండాలని, ఆయనతో సహవాసం చేయాలని. అప్పుడే మనం ఫలిస్తాం. అందుకంటున్నాడు, నా మాటలు మీ యందును మీరు నా యందును నిలిచి ఉండండి, మీకేది ఇష్టమో అడగండి, అది నేను మీకు తప్పక ఇస్తాను. Praise the lord, హల్లెలూయా. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనం మనం చూద్దాం.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడుచున్నాడు, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులవుదురు.
Praise the lord. మీరు బహుగా ఫలిస్తే ఎవరికి మహిమ? పరమ తండ్రికి మహిమ. కనుక అంటే మీరు దీవించబడడం దేవునికి ఇష్టమా కాదా? ఇష్టమే. మీరు అభివృద్ధి పొందడం దేవునికి ఇష్టమా కాదా? ఇష్టమే. మీరు అభివృద్ధి పొందడం, దీవించబడడం దేవునికి ఇష్టం కాదంటే ఆయనకి ఇష్టమే. ఎందుకంటే మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలని యేసు ఆశపడుతున్నాడు. మనం ఫలిస్తూ ఉంటే మన తండ్రికి మహిమ వస్తుంది. ఏమండి, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందామండి, లేక ఇద్దరు కూతుర్లు అనుకుందామండి. నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నా ఇద్దరు కుమార్తెలు కూడా వారు బాగా చదువుతూ ఉంటే, చదువుల్లో పైకి వస్తూ ఉంటే, అన్నిట్లో ఫస్ట్ క్లాస్ వస్తూ ఉంటే, మంచి ర్యాంక్ సంపాదిస్తూ ఉంటే నాకు సంతోషమా? దుఃఖం వస్తుందా? దుఃఖపడను. ఎందుకంటే ఒక తండ్రిగా చాలా సంతోషిస్తాను.
నేను చాలా ఆనందిస్తాను, ఎందుకంటే వారు బాగా చదువుతున్నారు, బుద్ధిగా ఉన్నారు, వివేకంగా తెలివిగా ఉన్నారు అని ఆనందిస్తాను. నేను వారి కోసం ఇంకా పైకి రావాలని, వారు ఇంకా వర్ధిల్లాలని ఆశపడుతూ ఉంటాను. దేవునికి స్తోత్రం. నేను సంతోషిస్తాను. అలాగే పరమ తండ్రి కూడా మనం దేవునిలో, వాక్యములో, ఆయన సన్నిధిలో, ఆయన పరిచర్యలో, ఆయన సేవలో, ఆయన కోసం నీతిలో, భక్తిలో, అన్ని విషయాలు విశ్వాసంలో అభివృద్ధి పొందుతూ ఉంటే, ఫలిస్తూ ఉంటే మనం ఇంకా ఫలించాలని తండ్రి ఆశపడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఫలాల్లో కొన్ని ఫలాలు నేను చూపిస్తాను. ఆత్మ ఫలం మన బైబిల్లో చూస్తాం. గలాతీ రాసిన పత్రిక గలతీ 5:22 మనం చూస్తాం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవన్నీ ఫలం, ఆత్మఫలం లేక ఆత్మఫలాలు. ఈ ఆత్మఫలం 9. ఈ 9 మనలో కలిగి ఉండాలని యేసు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. రెండో ఫలం చూద్దాం. దాన్ని వరాలు కూడా అంటారు, ఆత్మ వరాలు అంటారు. 1 కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం నుంచి 10 వరకు చూస్తే అక్కడ ఆత్మ వరాలు ఉన్నాయి. Praise the lord. ఆత్మ ఫలాలు ఎంత ముఖ్యమో ఆత్మ వరాలు కూడా అంత ముఖ్యమే. కొందరికి ఆత్మ వరాలు ఉంటాయి కానీ ఆత్మ ఫలం ఉండదు. కొందరికి ఆత్మ ఫలం ఉంటుంది కానీ ఆత్మ వరాలు ఉండవు. ఒకవేళ ఆత్మ వరాలు లేకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ ఫలాల మట్టుకి తప్పకుండా ఉండాలి. Praise the lord. హల్లెలూయా. నువ్వు అడిగితే ఈ ఆత్మ ఫలాలు దేవుడు ఇస్తాడు, ఆత్మ వరాలు కూడా నీకు దేవుడు ఇస్తాడు. చూడండి, ఒకసారి చూద్దాం.